ఒకానొక సమయంలో ఒక మంచి యువ ఒక యువతికి, ఒక సుమంగళికి కలలో అమ్మవారు కనిపించేసి, నువ్వు రేపు వచ్చేటువంటి శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు వచ్చేటువంటి శుక్రవారం రోజున నా వ్రతాన్ని చేయి, నా వ్రతాన్ని ఇలా కలశం పెట్టుకొని ఇలా అలంకారం చేసుకొని ఈశాన్యములలో ఒక పీట వేసి దాన్ని చేయమని చెప్పేసి అమ్మవారి పూజ విధానం చెప్తుంది. ఈ యొక్క పాప అమ్మాయి పేర్లు నాకు తెలియదు కానీ అమ్మాయి వెంటనే చారుమతి అనే అమ్మాయి వెంటనే లేచి అత్తగారు చెప్తుంది, అత్తయ్య గారు మామయ్య గారు ఇలా కలవచ్చు అంటే, ఏమమ్మా మంచిదే కదా, సంతోషం, చేద్దాం, ఇప్పుడు ఇది ఆషాఢ మాసం కదా, వచ్చే శ్రావణ మాసం చేద్దాం తప్పకుండా అని చెప్పేసరికి శ్రావణ మాసం వచ్చేస్తుంది.
చారుమతి.
అమ్మవారికి ఫస్ట్ శుక్రవారం అయిపోయింది, ఇక పౌర్ణమి ముందు శుక్రవారం స్టార్ట్ చేయాలి. వెంటనే ఆవిడ రావగానే అందరికీ ముత్తైదులు చెప్పుకుంటుంది, అందరికీ వెళ్ళి విషయం చెప్తుంది, ఆ చారుమతి వ్రతం చేయబోతుంది, ఆవిడకి బాగా తెలిసింది, మనకి మనం కూడా వెళ్దామని చెప్పి అందరూ ఆతృతగా ఆనందంగా వస్తారు. అప్పట్లో ఒక ఒకళ్ళ మీద కుచిత స్వభావం ఉండేది కాదు. అప్పటి కాలంలో కుచిత స్వభావం, ఆవిడే పెరిగిపోతుంది, ఆవిడకి ధనవంత అయిపోతున్నటువంటి భావన లేదు. రెండవది, ఆ వ్యక్తి వ్రతం చేసిన తర్వాత కూడా తోటి వాళ్ళకు కూడా ధనధాన్య వృద్ధి కలిగింది. అంటే మన పూజ ఫలితం అంటే స్థలాధర్మంలో మన కథల్ని కథల్లాగా వినకూడదు, అంతరార్థం వినాలి మనం.